ఏఐసిసి ఆఫీసులో Congress సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ కొనసాగుతోంది. మీటింగ్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు. తెలంగాణలో పెండింగ్లో ఉన్న నాలుగు లోక్సభ స్థానాలకు ఈ భేటీలో అభ్యర్థులను ఖరారు చేయనున్నారు. తెలంగాణలో ఖమ్మం, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఇటీవలే బీఆర్ఎస్ నుంచి Congress లో చేరిన కడియం శ్రీహరి కుమార్తె కావ్యకు వరంగల్ సీట్ కేటాయించనున్నట్లు సమాచారం. హైదరాబాద్ నుంచి టెన్నిస్ క్రీడాకారిణి సానియా మీర్జా, షహనాజ్ తుమ్సం పేర్లు పరిశీలనలో ఉన్నాయి. కరీంనగర్ స్థానం కోసం వెల్చాల రాజేందర్, ప్రవీణ్ రెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అటు కంటోన్మెంట్ బైపోల్ అభ్యర్థిపైన కసరత్తు చేయనుంది. ఇక ఏపీలో ఎలక్షన్స్ కి సంబంధించి మరిన్ని వివరాలు శివ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, అయితే తెలంగాణలో మాదిరిగానే ఏపీలో కూడా అభ్యర్థులను ప్రకటించే ఛాన్స్ ఉందా? ఒకవేళ ప్రకటించే పని అయితే కడప నుంచి షర్మిల గారు పోటీకి దిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతం ప్రజెంట్ తెలంగాణకు సంబంధించిన Congress central central election committee సమావేశం జరుగుతుంది. దీనిలో భాగంగా ముందుగా ఏదైతే తెలంగాణలో పెండింగ్లో ఉన్న నాలుగు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి ప్రధానంగా సమావేశం కొనసాగుతుంది. ఈ కసరత్తు పూర్తయిన తర్వాత తెలంగాణ సమావేశం ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఇక తెలంగాణలో ముఖ్యంగా మనం ఇంతకుముందు చెప్పినట్లుగా వరంగల్, ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ హైదరాబాద్ నుంచి అక్కడ ఎంఐఎం నుంచి గట్టి పోటీ ఉన్న నేపథ్యంలో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ అక్కడ ఎంపీగా ఉన్న నేపథ్యంలో ఇటు ప్రత్యర్థి పార్టీ నుంచి గట్టి బలం ఉన్న నేపథ్యంలో ఇటు Congress నుంచి సానియా మీర్జా, మరోవైపు ఇతర పేర్లు కూడా ప్రధానంగా వినిపిస్తున్న పరిస్థితి నెలకొంది. అంటే అదే సామాజిక వర్గానికి సంబంధించిన నేతలను ఇక్కడ పోటీలో నిలిప నిలపాలనేది ప్రధానంగా నిర్ణయించుకున్నారు. దానిలో భాగంగా సానియా మీర్జాతో పాటు షహనాజ్ షానవాజ్ తుబుసం పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇక ఇతర నియోజకవర్గాల కరీంనగర్కు సంబంధించి గతంలో ఏదైతే హుస్నాబాద్ టికెట్ ఆశించి అక్కడ ఆయన టికెట్ త్యాగం చేయాల్సి వచ్చిందో ప్రవీణ్ రెడ్డి గతంలో పొన్నం ప్రభాకర్ అక్కడ పోటీ చేసి విజయం సాధించారు. ఇక ఇప్పుడు ఎంపీగా అక్కడ నుంచి పోటీ చేసేందుకు కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డికి దాదాపు టికెట్ ఖరారైనట్టు తెలుస్తుంది. ఇటు తీన్మార్ మల్లన్న పేరు కూడా అక్కడ వినిపిస్తున్నప్పటికీ కూడా ప్రవీణ్ రెడ్డికే టికెట్ ఇవ్వాలనేది ప్రధాన డిమాండ్గా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం కూడా మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఏఐసిసి కార్యాలయానికి ఏపీపీసీసీ ప్రెసిడెంట్ షర్మిల, మరోవైపు congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్, ఇతర కమిటీ సభ్యులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. జేడీ శీలం కానీ, మరోవైపు రఘువీరారెడ్డి, వీరందరూ కూడా కొప్పుల రాజు ఏసీసీ కార్యాలయం చేరుకుని మరి కాసేపట్లోనే ఏపీకి సంబంధించిన అభ్యర్థుల లోక్సభ మొత్తం పదిహే ఇరవై ఐదు లోక్సభ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ అభ్యర్థులకు సంబంధించి కూడా కసరత్తు జరగబోతుంది. రాత్రే వార్ రూమ్లో స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలోనే తుది కసరత్తు చేసి ఒక నివేదికను తయారు చేసినట్టు తెలుస్తుంది. ఆ నివేదికను ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో చర్చించబోతున్నారు. ఇక కడప నుంచి మీరు అడిగినట్లు కడప నుంచి వైఎస్ షర్మిల ఎంపీగా పోటీ చేయబోతున్నారు. మరికొన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఎంపీలుగా బరిలోకి దిగేందుకు రంగం సిద్ధం చేశారు. దానిలో భాగంగా షర్మిల కడప నుంచి పోటీ చేయబోతున్నారు. పల్లం రాజు కాకినాడ, జేడీ శీలం బాపట్ల నుంచి, గిడుగు రుద్రరాజు రాజమండ్రి నుంచి, అలాగే తిరుపతి నుంచి చింతా మోహన్ కుమార్తె చింతా మీనా ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఇటు రాజమండ్రి నుంచి అది అమలాపురం నుంచి congress సీనియర్ నేత హర్షకుమార్ టికెట్ అడుగుతున్న నేపథ్యంలో కొంత వ్యతిరేకత ఉన్న నేపథ్యంలోనే టికెట్ అతనికి ఇవ్వాలా లేదా అనే దానిపై కూడా కొంచెం సందిగ్ధత నెలకొంది. మరోవైపు అసెంబ్లీకి సంబంధించి కూడా ఇతర పార్టీలకు సంబంధించి కొంతమంది వైఎస్సీ వైఎస్ఆర్సీపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన నేపథ్యంలో అటువంటి వారికి కూడా టికెట్ కేటాయిస్తున్నారు. ఇక్కడ నందికొట్కూరు నుంచి టికెట్ను అక్కడ కాంగ్రెస్లోకి ఇవ్వబోతున్నారు. ఆర్థర్కు టికెట్ కేటాయించబోతున్నారు. ఇక వెస్ట్ గోదావరి నుంచి చింతలపూడి నుంచి వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన ఎలిజాకు ఒక టికెట్ ఇవ్వబోతున్నారు. ఇక తిరుపతి నుంచి సిపిఐకు టికెట్ కేటాయించబోతున్నారు బాబుకు. ఇలా ప్రతి కొన్ని నియోజకవర్గాల్లో పోటీ కూడా ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఎవరికి టికెట్ ఇవ్వాలి అంటే ఆశావాహుల సంఖ్య ఎక్కువ అవుతున్న నేపథ్యంలో టికెట్ ఎవరికి ఇవ్వాలి అనే దానిపై కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. దానిలో భాగంగానే స్క్రీనింగ్ కమిటీ రెండుసార్లు స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరిగింది ఢిల్లీలో. రాత్రి కూడా సుదీర్ఘంగా రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమైన స్క్రీనింగ్ కమిటీ సమావేశం ఒకటిన్నర వరకు కూడా ఈ సమావేశం కొనసాగింది. దాంట్లోనే మొత్తం Madhusudan Mistry, screening committee chairman Madhusudan Mistry ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రఘువీరారెడ్డి కానీ, షర్మిల, మాణిక్యం ఠాగూర్ వీరందరూ కూడా పాల్గొన్నారు. పాల్గొని తుది నిర్ణయం తీసుకున్న ఒక నివేదికను తయారు చేశారు. తయారు చేసి ఆ నివేదికను ఇప్పుడు మరికాసేపట్లో ప్రారంభం కాబోతున్న సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో చర్చించబోతున్నారు. చర్చించిన తర్వాత ఒక తుది జాబితాను, మొదటి జాబితాను ఫైనల్ చేసే అవకాశం కనిపిస్తుంది. అంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటివరకు ఎవరిని అయితే ఫైనల్ చేశారో వారి వారిని మరోవైపు ఎంతముందు ఆరు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి షర్మిల కానీ, పల్లంరాజు, జేడీ శీలం, ఇతర సీనియర్ నేతలు మెయిన్ మెయిన్ ప్రాంతాల్లో ఉన్న లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి ప్రధానంగా వారు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి కూడా దాదాపు ఆరు నుంచి ఏడు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి ఒక ఈరోజు ఒక ప్రకటన విడుదలయ్యే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తోంది. అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్ర, తెలంగాణకు సంబంధించిన సిఈసి సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మరికాసేపట్లోనే తెలంగాణకు సంబంధించిన సిఈసి సమావేశం ముగియబోతోంది. ఇక అధికారికంగా కూడా సాయంత్రం లోపు తెలంగాణకు సంబంధించిన నాలుగు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించబోతున్నారు. దాని తర్వాత మళ్ళా ఏపీకి సంబంధించిన అభ్యర్థుల తుది కసరత్తుకు సంబంధించి అభ్యర్థుల జాబితాకు సంబంధించి కసరత్తు ప్రారంభం కాబోతోంది. ఏడు లోక్సభ నియోజకవర్గాలను ఈరోజు ఫైనల్ చేసే అవకాశం కనిపిస్తుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా దాదాపు ఇప్పటికే ఇటు నందికొట్కూరు నుంచి ఆర్థర్కు, వైసీపీ నుంచి వచ్చిన ఆర్థర్కు, ఇటు చింతలపూడి నుంచి వైసీపీ నుంచి వైసీపీ నుంచి వచ్చిన మరొక నేత ఎలిజాకు టికెట్ ఇవ్వబోతున్నారు. ఇక ఇతర లోక్సభ అసెంబ్లీ లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తోంది. Prasuna.
Shiva, మనం చూస్తే ఇప్పటికే అధికార పార్టీ ఇంకా టీడీపీ పార్టీ వాళ్ళు ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటించేశారు. ఇంకా మరి ఇప్పుడు Congress లో షర్మిల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను గట్టి పోటీ ఇచ్చే అభ్యర్థులను ఎంపిక చేసుకోవచ్చు అనుకుంటుందా?
రైట్, అంటే ఇప్పటికే ఇటు అధికార విపక్ష పార్టీలు రెండు ప్రధాన ప్రతిపక్ష పార్టీ టీడీపీ అంటే కూటమిలోని జనసేన కానీ బీజేపీ కానీ వీరందరూ కూడా దాదాపు టికెట్లను ఖరారు చేశారు. ఇక congress మాత్రం ఇంకా టికెట్లను ఇంకా ఫైనల్ చేసే ఇంకా ఫైనల్ చేస్తూనే ఉంది. దానిలో కసరత్తు కొనసాగుతుంది. దానిలో భాగంగా గతంలో కూడా ఢిల్లీలో మొదట ఒక సిఈసి స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరిగింది. మళ్ళీ తర్వాత ఇక్కడ స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరిగిన తర్వాత మళ్ళీ అక్కడ ఏపీ వెళ్ళిన తర్వాత మాణిక్యం ఠాగూర్ మాణిక్యం ఠాగూర్ అలాగే షర్మిల ఇతర సీనియర్ నేతల సమక్షంలో మరొకసారి సమావేశమై అభ్యర్థుల తుది జాబితాను కసరత్తు చేశారు. మళ్ళీ ఆ జాబితాను తీసుకొచ్చి రాత్రి ఆ స్క్రీనింగ్ కమిటీ సమావేశంలో మరొకసారి చర్చ చర్చించారు. చర్చించిన తర్వాత మొత్తం అభ్యర్థులు వడపోత జరిగిన తర్వాత ఆ నివే తుది నివేదికను ఇప్పుడు సిఈసి సమావేశంలో చర్చించబోతున్నారు. చర్చించిన తర్వాత ఎక్కడైతే గట్టి పోటీ ఉందో, ఎక్కడే గెలుపు అవకాశాలు ఎక్కడ ఉంటాయో ముందుగా ఆ నియోజకవర్గాలకు సంబంధించిన అసెంబ్లీ కానీ లోక్సభ అభ్యర్థులకు సంబంధించి కూడా ముందుగా అభ్యర్థులను ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి Congress సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం ఈరోజు జరగబోతుంది. మరి కాసేపట్లోనే తెలంగాణకు సంబంధించిన సిఈసి సమావేశం ముగియబోతుంది. ఇది ముగిసిన తర్వాత ఏపీకి సంబంధించిన Congress సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం ప్రారంభం కాబోతుంది. Prasuna.
Right Shiva, thank you.